O10 టీవీకి స్వాగతం. కొత్తగూడెం సిపిఐ శత వసంతోత్సవాల సందర్భంగా కొత్తగూడెం పట్టణంలోని పాత బస్ డిపో నుండి పోస్టాఫీస్ వరకు ఎర్ర జెండాలతో సిపిఐ మహిళా మనులు, సిపిఐ కార్యకర్తలు, యువకులు భారీ కవాత్. సిపిఐ జెండాను ఎగురవేసిన జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషా, నాయకులు.
దయచేసి ర్యాలీ ఆపాలి. ఎక్కడోళ్ళు అక్కడ ఆగండి, ర్యాలీ ఎక్కడోళ్ళు అక్కడ ఆగండి. ఎక్కడ పాటాపురం తమ్ముడు, ఎక్కడోళ్ళు అక్కడ ఆగండి.
దాన్ని పతావిష్కరణ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఓ అరుణ పతాకమా చేతను మారే సల్యూట్, శ్రమజీవులకే తనమా నీకి విగో రెడ్ సల్యూట్, శ్రమజీవులకే తనమా నీకి విగో రెడ్ సల్యూట్. ఓ అరుణ పతాకమా చేతను మారే సల్యూట్, శ్రమజీవులకే తనమా నీకి విగో రెడ్.
సిపిఐ జిందాబాద్, జిందాబాద్. జయప్రదం చేయండి 100 సంవత్సర శత జయంతి ఉత్సవాలను, శత జయంతి ఉత్సవాలను. కట్ చేసి సీనియర్ కామ్రేడ్స్ అందరికీ ఇంకా బ్యానర్ తీయండి.
ఇంకిలాబ్, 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 జిందాబాద్, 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 జిందాబాద్. త్వరలోనే 5 నియోజకవర్గ కేంద్రాల్లో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సిపిఐ ఆవిర్భావ సందర్భంగా భారీ బహిరంగ సభల్ని పిలుపునిచ్చాం. 28వ తేదీన మణుగూరులో పినపాక నియోజకవర్గంలో 100 ఏళ్ల ఉత్సవాలని పోరాట పునరంకిత సభని మణుగూరు నుంచి ప్రారంభిస్తా ఉన్నాం. ఆ తర్వాత భద్రాచలం, అశ్వారావుపేట, ఇల్లందుతో పాటు కొత్తగూడెం నియోజకవర్గ స్థాయిలో 20,000 మంది పార్టీ సానుభూతి పరులు, కార్యకర్తలతో త్వరలోనే కొత్తగూడెంలో బహిరంగ సభ నిర్వహిస్తా ఉన్నాం. ఈ రోజు జిల్లా వ్యాప్తంగా 25 కేంద్రాలలో 26వ తారీఖు ప్రారంభ సూచికగా ఈ సభని అన్ని చోట్ల జరుగుతా ఉంది. కారణం, భారత గడ్డపై కమ్యూనిస్ట్ ఉద్యమం ఎర్రజెండా ఆవిర్భవించి వందేళ్ళైంది. ఈ వందేళ్లు పూలబాట కాదు, కత్తుల వంతెనలను, అనేకమైన నిర్బంధాలను ఎదుర్కొని నిషేధాజ్ఞలను ఉల్లంఘిస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ వందేళ్లు ఈ దేశంలో తన యొక్క ప్రస్థానాన్ని పూర్తి చేస్తుంది. ఈ వందేళ్లలో భారతదేశ జాతీయోద్యమ పోరాటంలో, స్వతంత్ర సంగ్రామ పోరాటంలో సంపూర్ణ స్వతంత్రం కావాలని కోరింది కమ్యూనిస్టు. విదేశీ బ్రిటిష్ వలసవాదానికి వ్యతిరేకంగా సాగినటువంటి మహోజ్వలమైనటువంటి భారత జాతీయోద్యమంలో సిపిఐ అగ్రభాగం నిలబడి ఉరి కంబాలని నవ్వుతూ ముద్దాడిన భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ లాంటి గదర్ పోరాట వీరులు, అనేక కుట్ర కేసుల్ని ఎదుర్కొన్నటువంటి మహానాయకులకు స్ఫూర్తినిచ్చిన జెండా ఎర్రజెండా, మార్క్సిస్ట్ సిద్ధాంతం. 47 ఆగస్టు 15 నాడు దేశానికి ఉత్తరం వస్తే స్వతంత్ర అనంతరం ఈ దేశంలో సామాజిక, రాజకీయ, ఆర్థిక అసమానత లేనటువంటి సామాజిక వ్యవస్థ కావాలని కమ్యూనిస్ట్ పార్టీ పోరాడి, ఇవాళ జాతీయ బ్యాంకులున్నా కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం. ఈ దేశంలో భాక్రానంగల్, నాగార్జున సాగర్ లాంటి అనేక మంది సాగునీటి ప్రాజెక్టుల రూపకల్పన చేసి దానికోసం పోరాడింది ఎర్రజెండా. బొకారో ఇనుము ఉక్కు కర్మాగారం గాని, విశాఖ ఉక్కు కర్మాగారం గాని ఈ దేశ పారిశ్రామిక రంగంలో సిపిఐ అగ్రగామి పాత్ర. భారతదేశ సాగునీటి అభివృద్ధికి, పరిశ్రమల అభివృద్ధికి, కార్మిక వర్గ చట్టాలకు, రైతాంగానికి అండగా, ఒక కూలీ ప్రజలకు, కార్మిక వర్గానికి అండగా ఎర్రజెండా నిలబడింది. వంటింటికే పరిమితమైన మహిళలపై అనేక దారుణాలు సాగినప్పుడు మహిళల్ని సంఘటిత పరిచి సమాజంలో సగభాగమైన మహిళలు రాజకీయ, ఆర్థిక, సామాజిక పరివర్తనలో వాళ్ళ భాగస్వామ్యం కావాలని వంటింటికి పరిమితమైన మహిళల్ని పోరాట యోధులుగా మలిచింది ఎర్రజెండా. ఒక చాకలి ఐలమ్మ జాగీర్దారులకు వ్యతిరేకంగా, భూస్వామ్యానికి వ్యతిరేకంగా కర్రబట్టి పోరాడిందంటే ఎర్రజెండా చాకలి ఐలమ్మకు స్ఫూర్తినిచ్చింది. ఒక మల్లు స్వరాజ్యం, ఒక ఆరుట్ల కమలమ్మ, అనేక మంది వీర యోధులని కమ్యూనిస్ట్ పార్టీ నిలబెట్టింది. మన తెలంగాణ ప్రాంతం, హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనం కోసం సాగినటువంటి మహా ప్రజల డిఎన్ఏలో, రక్తంలోనే ఈ ప్రాంతంలో ఎర్రజెండా ఉంది. ఇది పోరాటానికి, ప్రతిఘటనకు, ప్రశ్నించేదానికి. ఉత్తర తెలంగాణ ప్రాంతం అనేకమైన ఉద్యమాల కేంద్రం. ఇక్కడ ప్రశ్నించడం సహజం, పోరాటం సహజం. అందుకే కామ్రేడ్ చెగువేరా ఒక మాట అన్నాడు, చేతనైతే పరిగెత్తండి, పరిగెత్తడం చేతకపోతే నడవండి, నడవడం చేతకపోతే డేకుతో అయినా ముందుకే పోండి. నిర్జీవంగా ఉండటం కంటే చనిపోవటం మేలని. అందుకే కమ్యూనిస్ట్ పార్టీ ఈ వందేళ్లలో ఒక్క గంట ఒక్క క్షణం కూడా ఇది నిర్జీవంగా లేదు. నిరంతరం చలనం ఉన్నటువంటి పార్టీగా ప్రజల తరఫున స్పందిస్తూ ముందుకు సాగింది. అందుకే ఇవాళ భారతదేశం యొక్క రాజ్యాంగాన్ని, ప్రజాస్వామిక హక్కులను, ప్రభుత్వ ఆస్తులని అమ్మేసుకుంటూ ఈ దేశాన్ని మధ్యయుగాలకు తీసుకెళ్లే ప్రతీప శక్తులు, తిరోగమనపు శక్తులు దేశాన్ని ఏలుతా ఉంది. ఈ సందర్భంలో కమ్యూనిస్టుల అవసరం మరింత పెరిగింది. ఈ దేశ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామిక హక్కులను ఇవాళ దేశ రైతాంగం పెద్ద ఎత్తున పోరాడుతా ఉంది. రైతులు, కార్మికులు, విద్యార్థులు, మహిళలు, నిరుద్యోగుల తరపున సిపిఐ తన పోరాటాన్ని కొనసాగించుకుని ఈ వందేళ్ల సందర్భంగా మనం ప్రతిన పూనేది. అందుకని ఈ సందర్భంగా మనందరం ఇక్కడ కోరుకునే మన జిల్లా, మన ప్రాంతం అభివృద్ధి వైపు పోవాలి. మన శాసనసభ్యులు ఈ ప్రాంతాన్ని అభివృద్ధికరమైన ప్రాంతంగా మలచడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రజాక్షేత్రంలో మనందరం.